హాయ్ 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 అందరికీ hi. S S M B twenty nine movie story leak అయ్యిందా? ఇప్పుడైతే లీక్ అయిందని చెప్పి బాగా అయితే వినపడుతుంది. ఇప్పుడనే కాదు, ఇంతకు ముందు కూడా ఒకసారి అయితే బాగా గట్టిగా అయితే వినపడింది. అసలు ఎప్పుడెప్పుడు అంటే మనకైతే S S M B twenty nine movie నుంచి ఒక వీడియో అనేది అయితే లీక్ అయింది కదా, అప్పుడైతే చాలా బాగా గట్టిగా అయితే వినపడింది స్టోరీ అనేది అయితే లీక్ అయిపోయిందని చెప్పి. మళ్ళీ ఇప్పుడు ఈ ఫోటో వైరల్ అయ్యేటప్పుడు కూడా న్యూస్ అయితే బాగా వినపడుతుంది స్టోరీ తెలిసిపోయిందని చెప్పి. అసలు లీక్ అయిందన్న దాంట్లో ఎంత నిజముంది, ఒకవేళ లీక్ అయితే మూవీకి ఏమన్నా ఇబ్బంది అవుతుందా అనే విషయానికి నా వస్తే మూవీ స్టోరీ అనేది అయితే ఏం లీక్ అయితే అయి ఉండదు. ఆ రోజు ఏదో కొద్దిగా మిస్టేక్ వల్ల మనకైతే ఆ వీడియో లీక్ అనేది అయితే అయ్యింది, కానీ స్టోరీ అనేది అయితే ఏం మొత్తం అయితే లీక్ అనేది అయితే అవ్వదు. ఇదంతా పెద్దగా పట్టించుకోవాల్సిన విషయం అనేది అయితే ఏం కాదు. మనం మామూలుగా చూసినా ఒకవేళ చూడకపోయినా పెద్ద ప్రాబ్లం అనేది అయితే ఏం లేదు. అందరూ చెప్పేది ఒకే రకంగా చెప్తానే ఉంటారు. ఇప్పుడు ఒకవేళ లీక్ అయ్యుంటే ఏమన్నా మూవీకి ప్రాబ్లం అవుతుందా అనే విషయానికి నా వస్తే అక్కడ ఉండేదైతే రాజమౌళి గారు, మహేష్ బాబు గారు. మొత్తం స్టోరీ అనేది చెప్పి మూవీ తీసినా గానీ ఆ మూవీ రేంజ్ అనేది అయితే తగ్గదు. ఇంకా ఇటాటి న్యూస్లు ఎన్ని వచ్చినా గానీ ఆ మూవీకి అయితే ఏం ప్రాబ్లం అనేది అయితే ఉండదు. అది రిలీజ్ అయ్యే టయానికి ఇవన్నీ అసలు వినపడను కూడా వినపడవు. ఇంకా లాస్ట్ గా ఒక ముక్కలోగినా చెప్పాలంటే మూవీ స్టోరీ తెలిసినా సినిమాకి ఏం కాదు, తెలియకపోయినా సినిమాకి అయితే ఏం కాదు. అవి సెట్ చేసే రికార్డులు అయితే అవి సెట్ చేసేస్తది, దాన్ని అయితే ఎవరు ఆపలేరు, అదైతే గుర్తు పెట్టుకోండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటాం. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.